హాయ్ అండి, welcome back to our channel Bindu the home maker. So ఈరోజు అయితే రేపు జూన్ 1వ తారీఖున శనివారం నాడు రాబోయే హనుమాన్ జయంతి పూజ అయితే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియోతో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో దానికోసం అయితే ముందుగా కొన్ని మనం అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. స్వామివారికి ఏం ప్రసాదాలు పెట్టాలి, స్వామివారికి ఎటువంటి అలంకారాలకి మనం ఎటువంటివి చేయాలి అనే విషయాలన్నీ ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఏ స్తోత్రాలు చదవాలి, అందులో ఈసారి మనకి వచ్చిన హనుమాన్ జయంతి అనేది శనివారం నాడు వచ్చిందండి. స్వామివారికి ఆల్రెడీ శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. స్వామివారికి అసలు శనివారం అంటేనే చాలా ఇష్టము. ఆ రోజు కనుక మనం ఇంకా హనుమాన్ జయంతి పూజ చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం అనేవి మన మీద కలుగుతుందన్నమాట. సో ఈ రోజు అయితే ఏ విధంగా సింపుల్గా ఎలా పూజ చేసుకోవాలి, ఏ స్తోత్రాలు చేయాలని చదవాలి అనే విషయం అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే నేను 9 దీపాలు పెట్టుకుందాం అనుకున్నాను. సో ఇక్కడైతే మీకు చూపిస్తుంది 7 దీపాలే అనమాట. అవి నేను బొట్లు పెట్టుకొని రెడీ చేసుకుంటున్నాను. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైనది అప్పాలండి. బెల్లంతో చేసిన గోధుమ పిండి, బెల్లము అను గోధుమ పిండితో కలిపి చేసే అప్పాలన్నమాట. ఇవి అప్పాలు స్వామివారికి చాలా ఇష్టం అనమాట. ఒకవేళ అప్పాలను చేయటం రాకపోతే స్వామివారికి వడమాల కూడా ఇష్టం అండి. మనం వడలు వేసుకుంటాం కదా మినప్పప్పుతో, ఆ వడమాల కానీ అప్పాల మాల కానీ, లేదంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన తమలపాకు మాల కానీ, లేదంటే తులసి మాల కానీ, మల్లెపూల దండ కానీ, ఏవైనా సరే ఇవన్నీ కూడా స్వామివారికి ఎంతో ఇష్టమండి. ఇక్కడ తమలపాకులు ఎందుకు స్వామివారికి ఇష్టమో కూడా నేను చెప్తాను. ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అదేంటంటే స్వామివారు సీతాదేవి గారు అక్కడ లంకలో ఉన్నప్పుడు అమ్మవారు స్వామివారు అక్కడికి వెళ్తారు కదా, లంకలో సీతాదేవిని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు సీతాదేవి స్వామివారిని చూసి తన్ని రాముల వారు తన కోసం పంపించిన అంగుళీకంను చూసి చాలా సంతోషపడి చూడమని అంటారు కదండి. సో దాన్ని చూసి చాలా సంతోషపడి నేను ఇక్కడున్నానని కనుగొన్నారు అందరూ కలిసి. అందుకని చెప్పేసి స్వామివారికి ఎంతో సంతోషంతో అక్కడున్న తమలపాకులు అన్నీ కోసి దండగా చేసి స్వామివారికి ఇస్తారనమాట. సో అందుకని అప్పటి నుంచి స్వామివారికి తమలపాకుల దండ అంటే చాలా ఇష్టం అండి. సో తమలపాకుల దండ కానీ లేదంటే అప్పాల మాల కానీ ఏదైనా సరే స్వామివారికి ఏది ఇష్టమైతే అది మనం స్వామివారికి ప్రసాదించడమే మన యొక్క అదృష్టంగా భావించుకొని స్వామివారికి సమర్పించాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఇంకొక విషయం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మనం హనుమాన్ జయంతిని సంవత్సరంలో 2 సార్లుగా జరుపుకుంటామండి. ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కోలా జరుపుకుంటారు. తమిళనాడులో అయితే కనుక మార్గశిర అమావాస్యలో జరుపుకుంటారండి. మన ఆంధ్రాలో అయితే కనుక జ్యేష్ఠ మాసంలో చేసుకుంటారు. కొంతమంది వచ్చేసరికి నార్త్ వాళ్ళు పౌర్ణమి రోజు, చైత్ర పౌర్ణమి రోజు చేసుకుంటారండి. యాక్చువల్గా మనకి హనుమాన్ జయంతిని 41 రోజులు చేసుకుంటారంట. చైత్ర పౌర్ణమి నుంచి మొదలుకొని జ్యేష్ఠ మాసం వచ్చే తదే తిథి వరకు చేసుకుంటారని చెప్తున్నారు. ఎందుకంటే మనకి అప్పటి నుంచి 41 రోజులు స్వామివారిని ప్రార్థిస్తారంట. ఇంకో ప్రకారం కూడా ఇంకొక నానుడి ఉంది. ఏంటంటే స్వామివారు చిన్నపిల్లాడుగా ఉన్నప్పుడు ఆ సూర్యుడిని మింగాలని చెప్పేసి అదే ఫ్రూట్ అనుకొని స్వామివారిని ఒక యాపిల్ పండులాగా భావించి సూర్యుడిని మింగాలనుకుంటారు కదా. అలా మింగటానికి వెళ్ళినప్పుడు స్వామివారు అన్కాన్షియస్ అయిపోతారనమాట. ఆంజనేయ స్వామి బాలుడుగా ఉన్నప్పుడు అన్కాన్షియస్ అయినప్పుడు ఆయన తండ్రి గారైన వాయుపుత్రుడికి చాలా కోపం వచ్చేసి మొత్తం ప్రపంచం మొత్తం గాలి లేకుండా అష్టదిగ్బంధనం లాగా చేసేస్తారు. అష్టదిగ్బంధనం అలా చేయటం వల్ల ఏమవుతుందంటే ప్రపంచం మొత్తం అల్లకల్లం అయిపోతుంది కదండి. సో దానివల్ల ఏంటంటే అప్పుడు ఇంద్రుడు అందరూ వచ్చేసేసి వాయుపుత్రుడిని వేడుకుంటారనమాట, మమ్మల్ని కాపాడండి స్వామి ఇలాగా అని వేడుకున్నప్పుడు అప్పుడు మళ్ళీ స్వామివారికి ఆ అన్కాన్షియస్లో ఉన్న ఆంజనేయ స్వామివారికి మళ్ళీ రీబర్త్ ఇస్తారనమాట, రెండో జన్మలాగా. సో అందుకని చెప్పేసి ఇలాగ రెండు సార్లుగా చేసుకునే దానికి కూడా ఇంకొక నానుడి ఇంకొకటి ఉందన్నమాట, ఈ విధంగా చేసుకుంటారు అని కూడా. సో అందుకని కొంతమంది చైత్రమాస పౌర్ణమి రోజు చేసుకుంటారండి. మన తెలుగు వాళ్ళు స్పెషల్గా జ్యేష్ఠ మాసంలో చేసుకుంటారనమాట. మన తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు అయితే హనుమాన్ జయంతిని ఈరోజు చేసుకుంటారు, జ్యేష్ఠ మాసం చేసుకుంటారు. ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో జూన్ 1న శనివారం నాడు అత్యద్భుతంగా మనకి హనుమాన్ జయంతి శనివారం నాడు వచ్చిందండి. ఆ రోజు కనుక స్వామివారిని పూజిస్తే మరింత ఎక్కువ ఫలితాలు లభిస్తాయి. స్వామివారికి అందరికీ తెలిసిందే, ఆంజనేయ స్వామిని దుష్ట శక్తులు నివారించే వాళ్ళుగా మంచి శక్తిగా చెప్పుకుంటాం, ధైర్యవంతులకి నిదర్శనంగా చెప్పుకుంటాం అనమాట. అంత అపర ధైర్యవంతులు అనమాట ఆయన. సో అందుకని మనకి ఆ రోజు ఇంకా శనివారం వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంచిదండి. ఇంకా శనివారం నాడనే కాదండి, స్వామివారిని పూజించేటప్పుడు తమలపాకులు మాల వేస్తే చాలన్నమాట. తమలపాకులు స్వామివారికి ఇచ్చిన స్వామివారు చాలా సంతోషపడిపోతారు. అంతేకాకుండా ఎవరైనా సరే అనారోగ్యంతో సమస్యలతో బాధపడుతుంటే కనుక కొన్ని వారాలు, కొన్ని 5 వారాలు కానీ, 9 వారాలు కానీ, 11 కానీ, 21 కానీ అలా మొక్కుకొని స్వామివారికి 108 తమలపాకులతో దండ కానీ, లేదంటే ఓన్లీ తమలపాకుల దండ అండి, కౌంటబుల్ ఏం అవసరం లేదనమాట. అలా చేసుకొని దండ చేసుకొని స్వామివారికి సమర్పిస్తే ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయండి. అది అంతేకాకుండా అమావాస్య రోజు కూడా స్వామివారికి ఆ తమలపాకుల దండ సమర్పిస్తే ఆరోగ్య సమస్యలు అనేవి చాలా బాగా తగ్గుతాయి అన్నమాట. ఇది నా ఎక్స్పీరియన్స్ కూడానండి. మా చిన్న బాబుకి కొన్ని రోజులు ఆరోగ్యం బాగోనప్పుడు, చాలా చిన్నప్పుడు హెల్త్ ఇష్యూతో బాధపడుతుంటే నేను ఇలా చేశాను. కొంచెం చిన్న బాబు పిల్లలకి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదండి ఆ టైంలో. సో నా ఎక్స్పీరియన్స్ కూడా అదైతే నిజంగానే నెరవేరుతుందండి. సో ఇక్కడైతే మీరు చూస్తుంటే ఆకుల మీద పేరు రాశానండి. స్వామివారికి ఇష్టమైన నామం అనమాట. స్వామివారికి ఆయన పేరున జపించినా లేకపోయినా రాముల వారి పేరు జపించుకుంటే చాలు, ఆయన సంతుష్టులు అయిపోతారనమాట. సో ఇక్కడైతే నేను చక్కగా పెన్తో రాశానండి. ఇదైతే పెయింట్ మార్కర్ అనమాట. చాలా బాగా రాస్తుంది పెన్ను. మనకి గంధంతో రాసే కంటే కూడా ఇదైతే అసలు చెరగను కూడా చెరగదనమాట. చాలాసేపు ఊరికే డ్రై కూడా అయిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి అలా రాసుకోవాలనుకుంటే ఇంకా ఆకుల మీద ఈసారి పెయింట్ మార్కర్తో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఇక్కడైతే ఇంకా పూజా విధానం విషయానికి వస్తే కనుక మనం ఎప్పటిలాగేనండి చక్కగా మార్నింగే లేచి స్నానం చేసి మనం పూజ చేసుకోవచ్చు అనమాట. ఈరోజు మార్నింగ్ చేసుకునే పూజే కాబట్టి మన ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రంగా చేసుకొని పూజ చేసుకోవాలి. సో ఈరోజు అయితే మనం ప్రత్యేకంగా స్వామివారి నామాన్ని ఏ విధంగా జపం చేయాలంటే స్వామివారికి చాలా రకాల స్తోత్రాలు ఉన్నాయండి. ముఖ్యంగా మనం చెప్పుకునే స్తోత్రం ఏంటంటే హనుమాన్ చాలీసా.
ఈ హనుమాన్ చాలీసా అనేది ధైర్యాన్ని మనకి ఎంతో శక్తిని ఇస్తుంది. మనమే కాకుండా మన పిల్లలు కానీ ఎవరైనా సరే భయపడుతున్నప్పుడు కానీ, దుష్ట శక్తుల నుండి బారి నుండి బయటపడాలన్నా, ఏదైనా అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడాలనుకున్నా కూడా మనకి ముందుగా స్వామివారి నామమే చెప్తారనమాట హనుమాన్ చాలీసా. సో హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఇన్నిసార్లు అని చదువుకున్నా కూడా మంచిదేనండి. 9 సార్లు కానీ, 5 సార్లు కానీ, కొంతమంది 11 సార్లు చదువుతారు. సో ఇలా ఏ విధంగా చదువుకున్నా కూడా చాలా మంచిది అది హనుమాన్ చాలీసా అయితే మాత్రం. ఆ తర్వాత ఆ రోజు శనివారం కాబట్టి ప్రత్యేకంగా స్వామివారికి ఇష్టమైన పండ్లు, స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్లు కానీ ప్రసాదంగా పెడితే చాలా మంచిది. స్వామివారికి నాకు తెలిసి అయితే ఎక్కువ మంది అప్పాలు ప్రసాదంగా పెడతారండి. అంటే అప్పాలు దండగా వేస్తారు. అది కూడా స్వామివారికి చాలా ఇష్టం అని చెప్తారు. మాకు గుంటూరు వాళ్ళమేం కాబట్టి మేమైతే ఎక్కువ అది అలా పెట్టుకుంటామని చెప్పి నేను అప్పాల మాల సమర్పించాను స్వామివారికి అయితే. సో ఆ తర్వాత ఆంజనేయ స్వామి స్తోత్రాలు ఉంటాయి కదండి, అష్టోత్తరాలు చదువుకొని ఆ అరటిపళ్ళు, స్వామివారికి ఎంతో ఇష్టమైన అరటిపళ్ళు ఆ రోజు మనకి వీలైతే కనుక కోతులు ఎక్కడన్నా ఉంటే కనుక వాటికి ఫీడ్ చేసినా కూడా స్వామివారికి మనం ప్రసాదం డైరెక్ట్గా సమర్పించేంత పుణ్యం దొరుకుతుందనమాట. సో ఇక్కడైతే ముందుగా గణపతికి పూజ చేసుకుని ఆ తర్వాత హనుమాన్కి చాలీసా ఒకటి, ఆంజనేయ స్తోత్రాలు చదువుకున్నాను. ఆ తర్వాత హనుమాన్ బడబాల స్తోత్రం అని ఒకటి ఉంటుందండి, అది కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎగ్జాంపుల్కి దాన్ని ఎవరైనా జ్వరం వచ్చిన వాళ్ళ దగ్గర కానీ, ఏదైనా భయపడుతున్న వాళ్ళ దగ్గర కానీ హనుమాన్ బడబాల స్తోత్రం చదివితే కనుక ఇట్టే జ్వరం అయితే తగ్గిపోద్దండి. అదైతే మీరు నమ్మరు, అది ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళదే అనమాట. సో ఇదైతే ఇక్కడ నేను వడపప్పు పానకం స్వామివారికి ప్రసాదంగా పెట్టాను. స్వామివారికి లడ్డూలన్నా కూడా చాలా ఇష్టము. చేతైతే కనుక చక్కగా స్వామివారికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. లేదంటే సింపుల్గా చేసుకోవాలనుకుంటే కనుక ఆ రోజు పంచోపచార పూజ చేసుకొని ఆ రోజు ఒక్కసారి స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఆంజనేయ స్వామిని పూజ చేయటం వల్ల అనారోగ్యాల సమస్యలు తగ్గిపోవటమే కాకుండా మనకి ఏదైనా గ్రహ పీడలు కానీ శని బాధలు కానీ ఉన్నా కూడా చాలా బాగా తగ్గిపోతాయండి. ఆంజనేయ స్వామికి శనిగ్రహం ప్రభావం వల్ల కొంతమంది కష్టాలు పడతా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా నవగ్రహాలతో పాటుగా మన ఆంజనేయ స్వామిని శనివారం నాడు పూజిస్తే చాలా అంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆ శని పీడ అనేది కూడా చాలా మటుకి తగ్గిపోతుంది. మన శనివారం నాడు పూజ చేయటం వల్ల ఆంజనేయ స్వామికి అనారోగ్య సమస్యలు కూడా చాలా బాగా తగ్గిపోతాయి అన్నమాట. హనుమాన్కి పూజ చేయటం వల్ల మనం ఏదో ఆశించి చేయటం కాదండి. ఏదైనా సరే మన కష్టాన్ని మన స్వామితో చెప్పుకోవాలి. ఆ స్వామి మన కష్టాన్ని విని ఆయన ఇవ్వాల్సిన పరిష్కారం అనేది స్వామివారు మనకిస్తారు. ఆలోచన ఏదో ఆశించి చేయాల్సిన అవసరం అయితే లేదు. మనం మన కష్టం అనేది స్వామివారికి చెప్పుకుంటే ఆయనే ఆలకిస్తారు. మన కష్టానికి మన సమస్యకు పరిష్కారం కానీ ఆయనే ఇస్తారనమాట.
ఎప్పుడైనా మనకి ఆది దేవుడు ఎవరైనా సరే మనం కష్టం వస్తే చెప్పుకునేది దేవుడికే కదండి. సో ఆ దేవుడికి చెప్పుకోవడంలో అయితే నేనైతే తప్పుగా భావించను. నాకైతే ఏ కష్టం వచ్చినా నా ఇంట్లో దేవుడికి నేను కంపల్సరీగా చెప్పుకుంటాను. నా బాధ చెప్పుకొని నాకు ఏం సొల్యూషన్ చెప్పండి స్వామి అని నేనే అడుగుతాను అనమాట. ఆయన మాట్లాడకపోయినా ఏదో ఒక రూపంలో నాకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అది నా నమ్మకము. సో నేనైతే నమ్మకంగా ఈ విధంగా చేసుకుంటాను పూజ అయితే. సో నేనైతే పంచోపచారాలు చేసి స్వామివారికి అప్పాలమాల సమర్పించి ఆ తర్వాత వడపప్పు పానకం అనేది ప్రసాదంగా పెట్టానండి. అరటిపళ్ళు కూడా పెట్టచ్చు, మామిడి పండ్లు ఏవైనా సరే పండ్లు కానీ స్వీట్లు కానీ ఆ రోజు ఎవరికైనా దానం చేసినా లేదంటే ఆ రోజు ఎవరికైనా ప్రసాదంగా ఎవరికైనా ఇచ్చినా కూడా పుణ్యమే. మనం స్వామివారికి పూజ చేసేంత పుణ్యం వస్తుందన్నమాట ఆ రోజు ఎవరికైనా దానం చేసినా కూడా. సో ఇదండి ఈరోజు అయితే నా పూజా విధానం. అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్న పూజా విధానం ఇది. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు ఏదైనా ఒక చిన్న విషయం నచ్చినా కూడా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అందరూ కూడా స్వామివారికి పూజ చేసుకొని స్వామివారికి ఆ యొక్క అనుగ్రహం, ఆయన యొక్క చల్లని కరుణా కటాక్షాలు అనేవి మీ అందరి మీద కూడా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి వచ్చింది శనివారం కాబట్టి చాలా మోస్ట్ పవర్ఫుల్ అండి. శనివారం నాడు ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం అంటే చాలా గొప్ప విషయం. సో ఇంకా హనుమాన్ జయంతి మనకి ఏ శనివారం నాడు వచ్చింది కాబట్టి ఇంకా మనకి ఎక్కువ పవర్ ఉంటుందన్నమాట ఆ రోజుకి. సో అందుకని ఎవరైనా సరే మ్యాక్సిమం తప్పకుండా మిస్ కాకుండా పూజ అయితే చేసుకోండి. పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందండి. సో ఇదండి ఏదైతే నేను చెప్పాలనుకున్న పూజ విశేషాలన్నీ కూడాను. సరే ఉంటానండి. మరైతే మీరు కూడా చక్కగా పూజ చేసుకొని స్వామివారి కృపా కటాక్షాలన్నీ మీరు కూడా పొందండి. మీకు ఏదైనా ముందే కావాలనుకుని ముందు రోజే అరేంజ్ చేసి పెట్టుకోనండి. అప్పటికప్పుడు అంటే అన్నీ కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు కూడా మనం ఉండే ఏరియాస్లో. సో పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ మీ మనసుకు ఏది నచ్చితే అది చేసుకొని స్వామివారికి కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching the video. నా వీడియోస్ అందరినీ లైక్ చేసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా అంటే చాలా thank you. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి, అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Keep watching.